నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాభిసారిక పరిణయం ఎపిసోడ్ థర్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మహారాణి మహేశ్వరీదేవి తన ప్రాణాలని పొదివి పట్టుకుని మైథిలి రాజ్య సరిహద్దులు దాటి దాదాపు గిరిజన ప్రాంతానికి చేరుకుంది. ఒంట్లో ఉన్న సత్తువ మొత్తం అయిపోతోంది. అప్పటికే నిండు గర్భిణీగా ఉన్న మహారాణి మహేశ్వరీదేవి పరుగులు తీస్తూ ఉండడం వల్ల కాళ్ళ వెంట రక్తస్రావం మొదలయ్యింది. ప్రసవ వేదనని తట్టుకోలేక, కంటికి మనిషే కనిపించక, బాధని తట్టుకోలేక, నొప్పులు భరించలేక గట్టిగా అరుస్తోంది. ఎంతో సుకుమారంగా అల్లారు ముద్దుగా పెరిగిన మహారాణి మహేశ్వరీదేవి నరక యాతనకు గురి అవుతూ అరుస్తూ కేకలు పెడుతుంటే ఆవిడ రోదన అరణ్య రోదనగా మారిపోయింది. దిక్కులు పెక్కటిల్లేలాగా అరుస్తున్నా స్పందన లేదు. అరణ్య మధ్యమంలో ఉన్న మహారాణి మహేశ్వరీదేవి చేసే ఆర్తనాదాలు గిరిజన ప్రాంతానికి చేరుకోవట్లేదు. నరాలు చిట్లిపోతున్న వేదన, బాధని తట్టుకోలేక అమ్మా అని అరుస్తూ విపరీతంగా దుఃఖిస్తోంది మహారాణి మహేశ్వరీదేవి. చాలాసేపు ప్రసవ వేదన అనుభవించి ఒక పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అప్పటికే విపరీతమైన రక్తస్రావం జరుగుతోంది. తన ఒంట్లో ఓపిక మొత్తం అయిపోతోంది. కళ్ళ నిండా కన్నీళ్ళు ఉన్న ఆ కాస్త ఓపికని కూడదీసుకుని లేచి కూర్చుని రక్తపు మడుగులో ఉన్న తన బిడ్డని గుండెలకు హత్తుకుంది. ఆ పసికందుకి తన స్తన్యాన్ని అందిస్తూ కంటికి కనిపించని భగవంతుడికి చేతులెత్తి మొక్కుతూ, ఇక నా బిడ్డకి నీవే రక్ష, నా ప్రాణం నిలవట్లేదు, నాకు తెలిసిపోతోంది, అంతిమ గడియలు నాకు సమీపిస్తున్నాయని నాకు స్పష్టంగా తెలుస్తోంది. ఇంతటి పోరాటం మహారాజు రూపంలో తిరుగుతున్న ఆ రాక్షసుడి సంహారం జరగాలని చేశాను. స్త్రీలపై జరుగుతున్న అకృత్యాలను ఆపడానికే చేశాను. ఇక ఇలాంటి మరణకాండకి స్వస్తి పలకాల్సిన శస్త్రాన్ని నా ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ భూమి మీదకి తీసుకువచ్చాను. మానవ ప్రయత్నం నేను చేశాను, దైవ కార్యం నువ్వే చూసుకోవాలి. నా బిడ్డ రక్షణ ఇక నీ భారం అని కన్నీళ్లతో తన బిడ్డ నుదుటి మీద ముద్దు పెట్టి తనకి కడుపు నిండా పాలిచ్చి కడ ప్రాణాలు విడిచింది మహారాణి మహేశ్వరీదేవి. విషసర్పాలు సంచరించే కీకారారణ్యంలో పసిబిడ్డ ఏడుపు ప్రతిధ్వనిస్తోంది.
ఒకవైపు సైనికులు ఇద్దరు ఇద్దరుగా విడిపోయి అణువణువును క్షుణ్ణంగా పరిశీలిస్తూ శోధిస్తూ వస్తున్నారు. అదే సమయంలో గూడెంలో ఒక వ్యక్తి విషసర్పం కాటుకు గురి అయ్యి ప్రాణాలతో విలవిలలాడడంతో అతని ప్రాణం కాపాడడానికి నిశీధుడు కొంతమంది గిరిజనుల సహాయంతో విష నిర్మూలిని వేరుకై అన్వేషిస్తూ అడవి మధ్య ప్రాంతానికి చేరుకోవడం, జీవశ్చవంగా నిస్తేజంగా పడి ఉన్న మహారాణి మృతదేహం పక్కనే గుక్క పెట్టి ఏడుస్తున్న పసికందుని చూడడము. నిశీధుడు వెంటనే ఆ పసికందుని భుజాలకు ఎత్తుకున్నాడు. కాగడా వెలుగులో మహారాణి మహేశ్వరీదేవి ప్రాణాలతో ఉందా లేదా అని పరీక్షించాడు. అయ్యో, చూస్తుంటే కలవారి కుటుంబం నుంచి వచ్చినట్లు ఉంది. ఈ అడవిలో ఇంతటి కీకరారణ్యంలో బిడ్డని ప్రసవించాల్సిన పరిస్థితి ఈ అమ్మకి ఎలా వచ్చిందో, సరైన వైద్యం అందక మరణించింది అని బాధతో నిట్టూర్చి విష నిర్మూలిని వేరుని తీసుకుని ఆ పసికందితో సహా తన గూడానికి చేరుకున్నాడు. కాసేపటికి అడవిలో క్షుణ్ణంగా పరిశీలించిన సైనికులు మహారాణి మహేశ్వరీదేవి జీవశ్చవంగా పడి ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. ఇదేంట్రా, ఈవిడ చనిపోయిందిగా, ఇప్పుడు మనం మహారాజుకి ఏమని చెప్పాలి అని ఒక సైనికుడు ప్రశ్నార్థకంగా అడుగుతుంటే, మహారాజు మనకి ఈవిడ తలని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఎలాగో చనిపోయింది కాబట్టి మనం ఈవిడ తలని తీసుకుని పోదాము, లేకపోతే మన తలలు ఉండవు అని మరొక్క సైనికుడు అన్నాడు. కానీ ఆవిడ ప్రాణాలతో లేదు, శవం శివంతో సమానమంటారు. మనం ఇలా చెయ్యడం మహాపాతకం అన్నాడు మరొక సైనికుడు. అలా అని ఒట్టి చేతులతో వెళితే మన ప్రాణాలు నిలవవు. ఆ దుర్మార్గుడు మనల్ని ప్రాణాలతో వదలడు. మనం కార్యనిర్వాహకులమై ఇక్కడికి వచ్చాము, ఇది మన కర్తవ్యం, పైగా అత్యవసరం అంటూ ఒక సైనికుడు చేత ఖడ్గాన్ని ధరించి ఒక్కటే వేటుతో మహేశ్వరీదేవి తలని మొండెం నుంచి వేరు చేశాడు. రాజమందిరానికి చేరుకునేసరికి తొలిజాము ప్రవేశించింది. మహేశ్వరీదేవి తలని మహారాజు ముందు ఉంచారు. ఆవిడ శిరస్సుని చూస్తూ వికటాట్టహాసం చేస్తూ, ఈ శిరస్సు ఇంకా వృద్ధ మహారాణుల మృతదేహాలతో సహా అందరికీ చితి పేర్చమని ఆజ్ఞాపించాడు మహారాజు. ఆ వృద్ధ మహారాణుల చితులకు నిప్పు పెట్టాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. లెక్కలేనన్ని మృతదేహాలు దగ్ధమైపోతున్నాయి. మహాశ్మశానంలాగా మారిపోయింది ఆ ప్రదేశమంతా. అంతా చూస్తూ స్థాణువులాగా ఉండిపోయింది శివంగి. తన ప్రమేయం లేకుండానే తన కళ్ళు వర్షిస్తున్నాయి. ఉన్న చోటనే కుప్పకూలిపోయి గట్టిగా ఏడుస్తోంది.
చూడమ్మా, ఇదంతా నీ విధి, దుఃఖించతగదు. నీ కార్యం ఇప్పుడు నీకు స్పష్టంగా అర్థమయ్యి ఉంటుంది. కార్యనిర్వాహకురాలిగా సిద్ధపడాల్సిన సమయం ఆసన్నమయ్యింది. కళ్ళు తుడుచుకో అన్న చతుర్నేత్ర హంసపాదుడి మాటలు విని కళ్ళు తుడుచుకుని ఊపిరి పీల్చుకుని నిలబడింది శివంగి. చూడమ్మా శివంగి, నీ స్నేహితురాలు మల్లె అంతర్ధానమైపోయినప్పుడు ప్రతాప్ వర్మ ఆత్మ ప్రయాణానికి పూనుకున్నాడు కదా. హా, అవును సామి. వస్తున్న బాధని కంఠంలోనే ఆపుకుంటూ చిన్నగా అంది శివంగి. మహారాజు చేసిన మారణకాండ మొదలు ఆ వృద్ధ మహారాణుల ఆత్మలన్నీ ముక్తి దొరకక మహారాజు పతనానికై ఆర్తిగా ఎదురుచూస్తున్నాయి. ఆత్మ ప్రయాణం చేస్తున్న ప్రతాప్ వర్మ మార్గానికి దారి చూపించిన ఆత్మలు వృద్ధ మహారాణుల శరీరాలవే. ఇక నువ్వు మహారాణి మహేశ్వరీదేవి, వృద్ధ మహారాణులు నవవధువు, ప్రాణత్యాగానికి నిదర్శనానివి. వాళ్ళ ప్రాణత్యాగం వృధా కాకూడదు. వాళ్ళు రాక్షస సంహారానికి నాంది పలికారు. ముగింపు పలకాల్సిన కర్తవ్యం నీపై ఉంచారు. వాళ్ళు వాళ్ళ ప్రాణాలని తృణప్రాయంగా ఈ రాక్షస సంహారానికై నాంది పలికి మహాయజ్ఞంలో సమిధులుగా మారిపోయారు. ఇప్పుడు నీ సమయం ఆసన్నమయ్యింది అని గంభీరంగా పలుకుతున్నాడు చతుర్నేత్ర హంసపాదుడు. నేను దేనికైనా సిద్ధం సామి. అలాంటి రాక్షసుడు బ్రతకకూడదు. స్త్రీ శక్తి స్వరూపిణి అంటారు కదా, అలాంటి స్త్రీమూర్తుల మరణానికి ఆవేదనకు కారణమైన ఆ రాక్షసుడు భూమాతకు కూడా భారమే. వాడి పతనానికి నా ప్రాణాన్ని పణంగా పెట్టడానికి కూడా నేను సిద్ధం అని కన్నీళ్లు తుడుచుకుంటూ గంభీరంగా పలికింది శివంగి. శివంగి మాటలు విని ప్రతాప్ వర్మ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు తన ప్రమేయం లేకుండానే వచ్చేస్తున్నాయి. శివంగి, ఈ పోరాటంలో నీ ప్రాణాన్ని సైతం పణంగా పెట్టాలి. నీ ప్రాణత్యాగం ద్వారానే అతడి సంహారం. నాకు అంతా అర్థమైంది స్వామి. నా ప్రాణత్యాగం వల్ల ఎంతోమంది స్త్రీల మాన ప్రాణాలు రక్షింపబడతాయి అంటే నాకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరొక రోజు మరణం అనివార్యం కదా అంది శివంగి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ దృఢంగా. శివంగి మాటలు విని ప్రసన్న హృదయుడైన చతుర్నేత్ర హంసపాదుడు, నీ త్యాగం వృధా కాదమ్మా, దుష్ట శిక్షణ జరిగి తీరుతుంది. నీకు గత చరిత్ర తెలియనంత వరకు ఈ జీవితం మీద ఎన్నో ఆశలు కోరికలు నీ మనసులో మొలకెత్తాయి. భవిష్యత్తును గురించి ఎన్నో మధుర స్వప్నాలను ఊహించుకున్నావు. నా జన్మ రహస్యం తెలిసిన తరువాత ఇలాంటి ఆశలు పెట్టుకోవడం తప్పని తెలుసుకున్నాను. ఇకపై అలాంటి ఆలోచనలు నా మనసులోకి రానియను అంది శివంగి.
చూడు తల్లి, ఇకపై అలాంటి ఆలోచనలు రానివ్వను అని మాటలైతే అన్నావు, కానీ అది నీ తరమా? నీ మనసులో ప్రతాప్ వర్మ రూపాన్ని ఎంత గాఢంగా ముద్రించుకున్నావో అతను కార్యార్థి అయి తపస్సుకు పూనుకున్న మండలం రోజులు గమనిస్తూనే ఉన్నాను. అతను నీ ఊపిరి, నీవు అతని శ్వాస. మీ కలయిక విధిలిఖితం. ఈ జన్మకి మీ ప్రేమ వచ్చే జన్మకి పరిణయంగా మారుతుంది. కథన రంగానికి కదిలిపోండి, విజయలక్ష్మి తప్పక వరిస్తుంది. గురుదేవా, ప్రస్తుతం ఆ వీరభద్ర విజయేంద్ర భూపతి మనోసంకల్పం ఎలా ఉందో తెలుసుకోవాలని ఉంది. ముందుకు వచ్చి అడిగాడు ప్రతాప్ వర్మ. హా, తప్పక తెలుసుకోవచ్చు అంటూ ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని మంత్రజలంతో అంజన వేసి, చూడండి, వీరభద్ర విజయేంద్ర భూపతి ఎంతోమంది స్త్రీల మరణానికి కారణమైన దుర్మార్గుడు మరొక్క వివాహం చేసుకుంటున్నాడు. అది కూడా మీ శత్రువైన మనోరంజితవల్లితో. అంగరంగ వైభవంగా జరుగుతున్న వీరభద్ర విజయేంద్ర భూపతి వివాహ వేడుక కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది శివంగికి, ప్రతాప్ వర్మకి. కానీ గురుదేవా, మనోరంజితవల్లి అతని నిజస్వరూపం తెలుసుకున్న మరుక్షణం తాను చేసిన పనికి చాలా దుఃఖితురాలు అవుతుంది కదా అన్నాడు ప్రతాప్ వర్మ. మనోరంజితవల్లిని నీవు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు శిష్య. ఇంతకాలము వీరభద్ర విజయేంద్ర భూపతి తానే స్వయంగా వెళ్ళి రాజ్యాలపై దండయాత్ర చేసి ఆ ఆ రాజ్యాలలో ఉండే యువరాణులను వరించి తెచ్చుకునేవాడు. కానీ ఈ మనోరంజితవల్లి వీరభద్ర విజయేంద్ర భూపతిని తానంతట తానుగా వరించింది. కానీ గురుదేవా, ఈ దుర్మార్గుడి గురించి మనోరంజితవల్లికి కూడా సర్వం తెలియదు కదా. మనోరంజితవల్లి తండ్రి మాయుకుడు, మహామంత్రశక్తి అతని సొంతం. అలాంటి మంత్రోపాసన ఉన్న మాయుకుడి కూతురికి తెలియనిది ఏముంటుంది? సర్వం తెలిసి వీరభద్ర విజయేంద్ర భూపతిని వరించిన వనిత మనోరంజితవల్లి. సర్వం తెలిసినా కూడా అంతటి క్రూర మనస్తత్వం కలిగిన వీరభద్ర విజయేంద్ర భూపతిని ఎందుకు వరించింది గురుదేవా? తన తండ్రి మాయుకుడి మరణానికి కారణమైన మీ వంశ నిర్మూలనమే తన లక్ష్యం. తన తండ్రి చితి సాక్షిగా తను ప్రమాణం చేసింది. రాజనీతి ప్రకారం మాటని విడవడం కన్నా ప్రాణాన్ని విడవడమే మిన్న. తన మాటలను నిలబెట్టుకోవడానికి ఇంతటి కార్యానికి పూనుకుంది. అది కూడా మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో వీరభద్ర విజయేంద్ర భూపతిని భర్తగా అంగీకరిస్తూ అతను చేస్తున్న మరణకాండ గురించి కూడా సర్వం తెలిసి.
అన్నింటికీ మించి మరొక మహాత్యాగం చేసింది. గర్భ నిరోధిని మూలికను వివాహానికి ముందుగానే తీసుకుని తన మాతృత్వాన్ని సైతం తృణప్రాయంగా వదిలిపెట్టింది. ఎందుకో తెలుసా? ఆ వీరభద్ర విజయేంద్ర భూపతితో తాను ఉన్నంతకాలం సత్సాంగత్యం గడపడానికి, ఈ మైథిలి సామ్రాజ్యానికి మహారాణిగా గద్దెనెక్కడానికి. అంతటి దృఢ సంకల్పం కలిగిన మనోరంజితవల్లి, ఆ వీరభద్ర విజయేంద్ర భూపతి ఏకమై నీ మీదకు దండయాత్రకు సిద్ధమవుతున్నారు. ముంచుకొస్తోంది ప్రళయ తాండవం. ఎంతోమంది అమాయకుల మరణం. కథనరంగం రక్తసిక్తం కానుంది. అయిన వాళ్ళు, ఆప్తులు మీ కళ్ళ ముందే మరణిస్తున్న నిస్తేజులై నిలబడాల్సిన దుస్థితి మీ ముందుకు వస్తోంది. దేనికైనా సరే సిద్ధపడి రానున్న విపత్తును ఎదుర్కోవడానికి కార్యార్థులై ఉండండి. దిగ్విజయీభవ అని ఆశీర్వదించి శివంగిని, ప్రతాప్ వర్మని గూడానికి బయలుదేరమని ఆజ్ఞాపించాడు చతుర్నేత్ర హంసపాదుడు. గురుదేవులకు నమస్కరించి అశ్వాన్ని అధిరోహించి తిరిగి ప్రయాణమయ్యారు శివంగి, ప్రతాప్ వర్మ. దాదాపు రెండు మాసాల తర్వాత గూడానికి చేరుకున్నారు ప్రతాప్ వర్మ, శివంగి. గూడెంలో ప్రజలందరూ ప్రతాప్ వర్మ, శివంగి రావడం చూసి ఆనందంతో ముందుకు వచ్చి ప్రతాప్ వర్మకు నమస్కరించి శివంగి వైపు ఆప్యాయంగా చూస్తూ చిరునవ్వుతో పలకరిస్తున్నారు. గూడెంలో జరుగుతున్న మారణకాండను ఆపే శక్తి లేక పరిపరి విధాలుగా కొండదేవర విగ్రహం ముందు దుఃఖిస్తున్న నిశీధుడు జేజీ అన్న పిలుపుతో తలెత్తి చూశాడు. అంతా మసక మసకగా కనిపిస్తోంది. కళ్ళ నిండా ఉన్న కన్నీళ్లను తుడుచుకుని మరొక్కసారి చూశాడు. పరుగు పరుగున వస్తున్న శివంగిని చూసి చిట్టి తల్లి అంటూ లేచి ఆనందంగా శివంగి వైపు అడుగులు వేశాడు. శివంగి చెట్టు చాటున చేరిన పక్షి పిల్లలాగా నిశీధుడి గుండెలపై అట్లాగే ఉండిపోయింది. ఎన్ని రోజులు అయ్యింది చిట్టి తల్లి నిన్ను చూసి? నాకు కూడా చాలా బెంగ అయ్యింది జేజీ. రోజూ నిన్నే తలుచుకుంటిని. గురుదేవులని కలిసినారా? ఏమన్నారు? అదంతా తర్వాత మాట్లాడుకుందాము. ముందు నువ్వు చెప్పు, ఎట్లా ఉండావు? బాగుండావా? శివంగి కళ్ళల్లో కన్నీళ్ళు. బాగానే ఉండామమ్మా, నువ్వెట్లా ఉండావు అంటూ శివంగి కళ్ళు తుడిచాడు. ప్రతాప్ వర్మ శివంగి నిశీధుడుల మధ్య ఉండే ప్రేమని చూసి, శివంగి అంటే నిశీధుడికి ప్రాణం. కానీ ఈ రాక్షస సంహారం శివంగి మరణంతోనే ముడిపడి ఉందన్న చేదు నిజాన్ని నిశీధుడు విని తట్టుకోగలడా? కంటి పాపలాగా అనుక్షణం శివంగి రక్షణకై తాపత్రయపడే నిశీధుడు ఈ రాక్షస సంహారానికి ఎటువంటి మార్గాన్ని అన్వేషించారు దొరా అని నన్ను ప్రశ్నిస్తే ఏమని సమాధానం చెప్పాలి అని దూరం నుంచి వాళ్ళిద్దరినీ గమనిస్తూ అలాగే నిలబడిపోయాడు ప్రతాప్ వర్మ.
దొరా, దండాలు దొరా అంటూ నిశీధుడే ప్రతాప్ వర్మను గమనించి చేతులు జోడించి నమస్కరిస్తూ, మీరాక కోసమే వెయ్యి కళ్ళతో అందరం ఎదురుచూస్తున్నాము. నాకు తెలుసు దొరా, మీరు పరిష్కారంతో తిరిగి వస్తారని, ఆ నీచుడిని మట్టు పెట్టడానికి సన్నద్ధమై వచ్చారని నాకు తెలుసు. కానీ ఎందుకు దొరా మీ మొహంలో విచారం? పరీక్షగా ప్రతాప్ వర్మని గమనిస్తూ అన్నాడు నిశీధుడు. ఏమైనాది దొరా, పరిష్కారం దొరకలేదా? దొరికింది, కానీ చాలా చాలా కఠినమైన పరిష్కారం. రాక్షస సంహారం తప్పదు. విజయం మనల్ని వరించక తప్పదు. కానీ దుర్భరమైన దుస్థితిని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మన ముందుకు రానున్నాయి. దొరా, యుద్ధం అంటేనే దుర్భరం కదా. మనుషుల రక్తంతో భూమంతా రక్తసిక్తమవుతుంది. శాంతి భద్రతలు నిర్వేదమవుతాయి. అలాంటి పరిస్థితి దుర్భరమే కదా దొరా. కానీ ఆ నీచుడు సంహారానికై రక్తతర్పణ ఇవ్వక తప్పదు కదా దొరా అన్నాడు నిశీధుడు. నిశీధుడు వైపు పరీక్షగా చూస్తూ, అవును పెద్ద, నీ మాటలు అక్షర సత్యం. రక్తతర్పణ తప్పదు. చాలామంది అమాయకులు అన్యాయంగా బలి అయిపోతారు. పెద్ద, అయితే నువ్వు చెప్పు, ఈ బలితర్పణలో నీ ప్రాణాన్ని అయినా పణంగా పెట్టగలవా? సూటిగా ప్రశ్నించాడు ప్రతాప్ వర్మ. కథన రంగానికి ముందుగా నేను కదులుతాను దొరా. నా ప్రాణాన్ని ఒడ్డైనా సరే నా గూడెం ప్రజలకు మంచి చెయ్యడం ఈ గూడెం పెద్దగా నా కర్తవ్యం అని ఏమాత్రం తొనకకుండా మాట్లాడుతున్నాడు నిశీధుడు చుట్టూ చేరిన గూడెం వాసులందరి వైపు చూస్తూ. పెద్ద, నా మాటలను నువ్వు స్పష్టంగా అర్థం చేసుకో. నీ ప్రాణం అంటే నిన్ను నువ్వు పణంగా పెట్టడం కాదు. మనం మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళే మన ప్రాణం. యుద్ధం అంటే అందరూ ఐకమత్యంగా ముందుకు కదలాలి. తల్లి, బిడ్డ, తండ్రి, కొడుకు వారిలో ఎవరైనా వాళ్ళ ప్రాణాన్ని విడవక తప్పదు. ఒకరికి ఒకరు అన్న నియమం యుద్ధంలో వర్తించదు. ఎవరికి వారు పోరు సలపాలి. ఎవరి ప్రాణం వారే కాపాడుకోవాలి. చంపడం లేకపోతే చావడం. ఇప్పటి వరకు మీరందరూ ఎన్నోసార్లు ఆ వీరభద్ర విజయేంద్ర భూపతి మీదకి యుద్ధానికి వెళ్ళారు. పోరు జరపకుండానే వెళ్ళిన వాళ్ళందరూ మృతదేహాలుగా మిగిలిపోయారు. అపజయమే తప్ప విజయం అన్నదే మీ దరిదాపుల్లోకి రాలేదు. ఎన్నో మరణాలను చూసి ఇకపై దాడి చెయ్యాలన్నా భయంతో చెయ్యలేక వాడు చేసే అకృత్యాలకు తలవంచాల్సి వస్తోంది. కానీ ఇకపై అలా కాదు. మీ అందరికీ రక్షకుడిగా నేను మీ ముందుంటాను. విజయమో వీరమరణమో తేల్చుకుందాము అని గూడెం వాసులందరి వైపు చూస్తూ యుద్ధానికి సిద్ధం చేస్తున్నాడు ప్రతాప్ వర్మ.
ప్రతాప్ వర్మ మాటలకి గూడెంలో ఉండే గిరిజనులు ఉత్సాహంగా ఎగురుతూ నాలికతో విచిత్రమైన శబ్దాలు చేస్తున్నారు. నిశీధుడు వాళ్ళందరినీ ఆగమన్నట్టు చెయ్యెత్తి ఒక్కసారి వాళ్ళ ఉత్సాహానికి అడ్డుకట్ట వేస్తూ ప్రతాప్ వర్మ వైపు సూటిగా చూసి, దొరా, ఇంతకీ మీ గురుదేవులు ఏమన్నారు? ఆ రాక్షస సంహారానికి అస్త్రం సిద్ధంగా ఉందా? ఉత్సుకతతో అడిగాడు. చెప్తాను పెద్దా, అందుకు కావలసిన అస్త్రం ఏమిటో తప్పక చెప్తాను. కానీ విన్న తర్వాత నీలో ధైర్యం నీరు కారిపోకూడదు. ఎంతోమంది వీరులు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి కథన రంగంలో యుద్ధానికి సిద్ధమైతేనే రాజ్యంలో ఉండే ప్రజలందరూ స్వేచ్ఛగా శత్రు రాజ్యాల నుంచి రక్షించబడుతున్నారు. వాళ్ళందరి ప్రాణత్యాగానికి మన మన జీవితాలే ఉదాహరణ. అలా ఒకరి ప్రాణత్యాగం ద్వారా ఇక్కడ జరుగుతున్న ఈ మరణకాండకు స్వస్తి చెప్పవచ్చు. ఎంతోమంది స్త్రీల మరణాలకు విముక్తి లభిస్తుంది. ఆ నీచుడైన వీరభద్ర విజయేంద్ర భూపతి పతనం, శాంతి నికేతనం రెండూ జరుగుతాయి. ఆ నీచుడు, ఆ దుర్మార్గుడి మరణానికి శస్త్రంగా మారాల్సిన వనిత మరెవ్వరో కాదు, మీ శివంగి అని గంభీరంగా పలుకుతున్న ప్రతాప్ వర్మ మాటలకు కాళ్ళ కింద భూమి పెకిలించుకుపోతున్నట్లు, అందులో తాను పడి చిత్రవదను అనుభవిస్తున్నట్లు భావన కలుగుతోంది నిశీధుడికి. మైకం కమ్ముకుని కళ్ళు తిరుగుతున్నట్లు తూలుతూ పడిపోతున్న నిశీధుడిని పొదివి పట్టుకున్నాడు ప్రతాప్ వర్మ. కాసిన నీళ్లు తీసుకువచ్చి నిశీధుడి ముఖంపై చల్లారు. చిన్నగా కళ్ళు తెరిచిన నిశీధుడు చుట్టూ చూసి పక్కనే ఉన్న శివంగి వైపు చూస్తూ, దొరా, ఇది అన్యాయం దొరా. ముక్కు పచ్చలారని పదహారేళ్ల చిన్నపిల్ల అదేం పాపం చేసినది దొర. దాని బదులు నా ప్రాణాన్ని తీసుకోండి. అన్యం పుణ్యం తెలియదు దొర దానికి అని విపరీతమైన దుఃఖాన్ని భరించలేక విలపిస్తున్నాడు నిశీధుడు. చూడు పెద్ద, శివంగి అందరిలాగా మామూలు కన్య కాదు. తను కాలకన్య. నిశీధుడు లాంటి దుర్మార్గుడిని అంతం చెయ్యడమే తన జీవిత లక్ష్యం. అందుకే తన జననం జరిగింది. మహారాణి మహేశ్వరీదేవి యొక్క ప్రాణత్యాగం, ఎంతోమంది వృద్ధ మహారాణుల రక్తతర్పణం ఈ శివంగి జననం అంటూ శివంగి జన్మ రహస్యాన్ని గురించి పూసగుచ్చినట్టు నిశీధుడికి, అక్కడ ఉన్న గిరిజనులకు క్షుణ్ణంగా కళ్లకు కట్టినట్టు చెప్పాడు ప్రతాప్ వర్మ. అంతా వింటూ స్థాణువులాగా నిలబడిపోయాడు నిశీధుడు. ఇది విధి కార్యం పెద్ద, విధాత లిఖితం, తప్పదు. శివంగి నాకు కూడా ప్రాణ సమానురాలు. తన మరణం అంటే నా ఊపిరిని నేనే ఆపుకున్నట్లు. నేను నీకు మాట ఇస్తున్నాను పెద్ద, మరణంలో అయినా సరే నేను శివంగి చేతిని విడిచిపెట్టను. కడదాకా కలిసి వెళ్తాను.
అని వస్తున్న కన్నీళ్లను కన్ను దాటి బయటకు రానివ్వకుండా గంభీరంగా నిశీధుడి చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేశాడు ప్రతాప్ వర్మ. దొరా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు నిశీధుడు. రాబోయే కార్యానికి మార్గదర్శికివై మమ్మల్ని నడిపించాల్సిన బాధ్యత నీపై ఉంది పెద్ద. నువ్వు చాలా దుఃఖితుడివై మమ్మల్ని నిరాశపరచకు. కార్యనిర్వహణకి సిద్ధమవ్వాలి. మనిషికి మరణం జననం చాలా సహజమైనవి. వాటి కోసం దుఃఖించతగదు. మేమే కాదు, మాతో పాటు నువ్వు కూడా నీ అంతిమ యాత్రకి సిద్ధమై దుఃఖ భయభ్రాంతులను విడిచి కథన రంగానికి సర్వం సిద్ధంగా ఉండాలి. నిశీధుడికి ప్రతాప్ వర్మ మాటలు అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. అవును దొరా, జరిగే ఈ పోరులో నీవు సైతం అమరుడివై శాంతి నికేతానికి ఒక సమిధిగా మారతావు. ఆ మాట విని నిశీధుడు పెదవుల మీద చిన్న చిరునవ్వు. నా చిట్టి తల్లి లేని జీవితం ఎట్లా జీవించాలా అన్న ఊహ కూడా నేను భరించలేకపోయాను దొరా. ఇప్పుడు నువ్వు చెప్పిన ఈ మాటతో నా మనసు ఊరట పొందింది, కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నాడు నిశీధుడు. కానీ పెద్ద, నీ మరణం మా మరణానంతరం. దొరా! అవును పెద్ద, నీవు మా మరణాలు చూడక తప్పదు. అప్పుడే నీలో జ్వాల మొదలవుతుంది. అప్పుడే నీవు కార్యనిర్వాహకుడిగా మారతావు. దొరా, మీరేం మాట్లాడుతుండారు? పెద్ద, నేను శివంగికి మాట ఇచ్చాను, తనని వివాహం చేసుకుంటానని. తప్పక చేసుకుంటాను. కానీ ఈ జన్మలో మా తలరాతల్లో విరహాన్ని మాత్రమే రచించాడు విధాత. వచ్చే జన్మలో మా ఈ ప్రేమ వివాహంగా మారడానికి నువ్వు మాకు మార్గదర్శకుడిగా మా మా రాకలను సులభతరం చెయ్యాలి. కథన రంగంలో మా మరణాల అనంతరం నాలో ఉండే అంతర్గత శక్తిలో కొంత భాగం నీకు దారాదత్తం చేస్తాను. అందువల్ల నీ ఆత్మ అనంత వాయువులో కలవకుండా మా రాకకై నిరీక్షిస్తూ మేము జన్మించిన తక్షణం నీ ఉనికిని మాకు తెలియజేస్తూ రక్షకుడివై మార్గదర్శకుడివై వచ్చే ప్రమాదాలు విపత్తులను అడ్డుకుంటూ మమ్మల్ని ఒక్కటిగా చేసి మా మా గత చరిత్రను మాకు గుర్తు చేసిన అనంతరం నీ ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది అని ప్రతాప్ వర్మ గంభీరంగా పలుకుతూ శాసనాన్ని లిఖించాడు. ప్రతాప్ వర్మ చెప్పిన మాటలన్నీ విన్న గూడెం వాసులు వాళ్ళల్లో ధైర్యాన్ని నింపుకున్నారు. రానుండే తరాలకి ఆ దుర్మార్గుడి చెర ఉండకూడదని నిర్ణయించుకున్నారు. రేపు సూర్యోదయంతో యుద్ధబేరీ మోగిద్దాము. ఈరోజు అందరూ నిశ్చింతగా నిద్రపోండి. ఆ దుర్మార్గుడు ఈరోజు ఈ గూడెంలో ఉండే స్త్రీలలో ఒక్కరిని కూడా అపహరించలేడు. నేను కావలా కాస్తాను, మీ అందరికీ రక్షణ కలిగిస్తాను అన్న ప్రతాప్ వర్మ మాటలతో ఎన్నో రోజులు కంటి మీద కునుకు లేకుండా గడిపిన గూడెం వాసులందరూ సాయం సంధ్య సమయానికి వాళ్ళ వాళ్ళ గూడాల్లోకి ప్రవేశించి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతున్నారు. ఆ గూడెం చుట్టూ నిర్భేద్యమైన మంత్రతంత్రశక్తితో కూడిన రక్షణా వలయాన్ని నిర్మించి కావలా కాస్తున్నాడు ప్రతాప్ వర్మ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.